ఏమిరా రాకేశు, ఏం చేస్తాను?
కళ్ళు కనబడతలేవారా? చూసుకుని అడుగుతున్నావు, చదువుతున్నా.
ఎంత మాట అన్నారా శ్రావణ్ నిన్ను? ఈ మాటకు నేనైతేనా ఉల్లాకుతో నురువెట్టుకొని సద్దురా.
నువ్వు ఆగు మామ, ఆనికి మంచి జలకిత్త చూడు. అరే రాకీ, ఎటు పోతున్నావు రియాలా?
రోజు పోయేదిక్కే మధును ఎదురులోకి కళ్ళు తాగత్తా.
అరే నీ పని ఏముంది గారా, మహారాజురా నువ్వు.
తరాజు ఒక్కటే తక్కువ అయింది, పట్టుక జోకుద్దా.
అరే శ్రావణ్, వీడు నిన్ను చెప్పు తువ్వాలో పెట్టి కొట్టినంత పని చేసిండ్రా. చి థు, నీ ఇజ్జత్ మొత్తం తీసిండు. నేనైతేనా?
ఇక నువ్వైతే ఏం చేస్తావు? అరా రగ్యా, ఇంకా నిజ్జత్ మనం ఉందా రా? పని లేదు పాట లేదు, ఇంకా మీదికెళ్ళే మందిని అంటానవా? నువ్వు దుబాయ్లోకి వెళ్ళి మర్రి వచ్చినావా రా?
అరే గిసొంటోనికి చెప్తే మన ఇజ్జత్ పోతుందిరా. తూ పా, ఇంతటి ముచ్చట పెట్టుడు కూడా వేస్ట్.
మీకెందుకురా మంది ముచ్చట్లు? ఎప్పుడు ఆడేం చేస్తుండు ఈడేం చేస్తుండు? నన్ను గెలికి వాసన చూస్తే నేను అన్నానా? ఊకుంటానా?
నీ అమ్మ మందందరు మంచిగా ఉంటే గాచారం నా సుట్టే చుట్టుకుందేంద్రా? పాపం పుణ్యం రెండు ఉంటాయి కదా.
నీకేడ పని లేదురా, ఎప్పుడో తోట లొల్లి పెట్టుకుంటావు. నలుగుట్లా వాడద్దురా పడద్దురా అని నెత్తి నోరు కొట్టుకుంటా.
మరి లేకపోతే నాతోనేంది అవలేగాళ్ళకు? ఎప్పుడు రగ్గా ఎటు పోతున్నావు, ఏం పని చేస్తున్నావు, తిన్నావా పన్నావా అని లత్కోరు ముచ్చట్లు మాట్లాడతారు.
ఎంతమంది ఇచ్చినాను మారవురా, భూ అయింది తిందురా. నీ తోటోళ్ళంతా ఏదో పని చేసుకుని బతుకుతారు, నువ్వా ఏం పని చేయవు. అడిగిన వాళ్ళందరికీ మర్రపడతాను నువ్వు. నలుగుట్ల ఇజ్జత్. నలుగురు నీ కొడుకు ఏం చేస్తాడావా, దుబాయ్ పోయి మర్రి వచ్చిందటగా. నీ కొడుకు లగ్గం చేయవారి నలుగురు నాలుగు మాటలు అంటే నా తల కొట్టేసినట్టు అయితే.
నీ అవ్వ నేను నలుగురు కోసం బతకన్నా, నేను నా కోసం బతకన్నా? ఎప్పుడు చూడు నలుగురు నలుగురు అని నా పానం తింటావు. నీ అవ్వ నీ బువ్వ పట్టుకో.
నలుగురు చేయబట్టి నా కొడుకు అన్నం తినకుండా అయిపోయి నలుగురు మీద మన్ను పోయా.
ఏమో రాకేషు, దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చినావు? మొన్ననే పోతీవి కదా, అక్కడ పని మంచిగా లేదా పిల్లగా?
గా మర్రి కింది బుచ్చన్న మామ కొడుకే కదా. అయ్యో గిట్లెట్లయింది పిల్లగా, పెట్టుకున్న పైసలను వీకినట్టేనా? అయ్యో నలుగుట్ల మంచిగా బతుకుతావు అనుకుంటే గిట్లయి మునిగే.
అయినా నేను మర్రచ్చినా మీరు సానుభూతి పెడుతురా లేకపోతే దెప్పి పడుతురా? అయినా మీ అసలు నలుగురు ఉంటే ఎసొంటోడైనా సంకనాకిపోతాడు.
అంతేగా అంతేగా.
ఎవడన్నా నాశనం అవుతుందంటే మీ అసొంటోళ్ళు బయటికి బాధ ఉన్నా లోపల సంబరాలు చేసుకుంటారు.
ఏంది పిల్లగా నోటికెంత అంతేనా? చిన్న లేదా పెద్ద లేదా మాట్లాడు?
రోడ్డు మీద పోయే గాడిని పిలిచి మరదాన్ని ఇచ్చుకున్నట్టుంది.
అంతేగా అంతేగా.
ఎవడు విలువ అన్నాడు, ఎవడు దాన్ని ఇచ్చుకోమన్నాడు? అయినా పిలిచిన మీరు గాడిదలా, మీతో మాట్లాడుతున్న నేను గాడిదనా?
పోరానికి మోర బాగుంది, మర్రొచ్చిందే మంచిదైంది.
పిల్లడేమో దేశం పోయి మర్రి వచ్చిన బాధలు ఉంటే మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారే.
ఏదో బీడు చేయంగా ఇంత ముచ్చటవుతుందని పిలిచినాం కానీ గిట్లా అంటాడని ఎవరికి పోరాడు.
అరే నాన్న, ఇట్లా ఆలోచించుకుంటా ఎన్నదురు కూర్చుంటావురా? ఏదో ఒక పని చేసుకోవాలి. నలుగురు చూసిన వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడతారు. దేశం పోయి మర్రత్తివి, ఈ నన్ను ఏదైనా పని చేసుకుందామంటే ఆలోచించుకుంటా కూర్చుంటా వాడుతుంది.
అవ్వా, నేను ఒక 10 రోజులలో ఏదో ఒక దుకాణం పెడతా. ఆ నలుగురు ఏమనుకుంటారో ఈ నలుగురు ఏమనుకుంటారో అనుకుంటే మనం బతకం. మనం లాస్ అయితే సాటుకు మాట్లాడే ఒక్క నా కొడుకు మన బువ్వ పెట్టడే. అబ్బా ఇంక మంచిగా అయిందని ఆలోచించడం ఎక్కువ, సరేనా?
ఏమోరా, నీ ఇష్టమైన పని చేయి, నలుగురిలో బతికేది నువ్వే.
అరే రాకేష్ షాప్ పెడుతున్నట కదా.
అదెన్నొద్దులో చూద్దాం రా, ఏది మూడొద్దులు. ఆడేం పోగు పోతారా, ఆడేం పోగు పోయాడు.
అరే బాగుపడ్డాడు అనుకో మనోడు అని చెప్పి చెప్పుకుంటాం, అదే దివాలు తీసిండు అనుకో ఈడోడో అన్నట్టు చూస్తాం.
గంతేరా గంతే.
అవ్వ, దోస్తులను నమ్మద్దు, చుట్టాలను నమ్మద్దు, లోకం గిట్లుంటుంది, లోకం కాకులు.
అరే వీడు విన్నాడంట వారా మన ముచ్చట్లు?
ఇంటినంత తీరా ఏమవుతుంది?
ఏ గాంతోటి ఏమవుతుందిరా, ఏం కూడా కాదు.
అవ్వా నేను షాప్ పోతున్నా, పగటిలో అన్నం తినత్తా.
సరే బిడ్డ, పోయిరాపో. దేవుని దయతోటి నా కొడుకు ఇప్పుడన్నా బాగుపడాలి.
అరే రగ్గాడు వస్తుండ్రా.
ఏమన్నా రాకేష్ ఎటు పోతున్నారా?
నా గిట్టు పోతున్నా.
అరే మంచి బిజినెస్ పెట్టినావట కదా, మంచి డెవలప్ అయినావట, దావత్ ఇయ్యవా?
ఇంకేంద్రా రాకేష్, బిజినెస్ పెట్టినావు, మస్తు డెవలప్ అయినావు, దావతీయ రాదాయి.
అరే మీ అసలు నలుగురు కలుసుడు, గద్దెలను కూసునుడు, పని పాట లేదురా. అచ్చిపోయేటోళ్ళ గురించి ముచ్చట్లు పెట్టడం తప్ప ఏం లేదు మీకు. అరే మీరు ఎంతో పనివంతులైనట్టు ఈయనకేం పని కాదు, ఏ పని చేసినా మూడొద్దులా అని నవ్వుకుంటా ముచ్చట్లు పెడతారు గారా. ఫస్ట్ మీరు పని చేసుకొని బతుకుర్రా, అటెనక నలుగురు గురించి ముచ్చట్లు పెట్టుర్రి. అయినా ఎవడెట్లా బతుకుతే మీకేందిరా? మీ ఇంటికి వచ్చి బుక్కడ బువ్వ అడుగుతున్నానా, రూపాయి అప్ప అడుగుతున్నానా? మీరేందో మీ బతుకులేందో నాకు అన్ని తెలుసురా. ఎవడింత చోపిస్తాడో తాగుదామనా, ఎవడెప్పుడు దావత్కు వెళ్తాడా అని గోతికన్నక్క లెక్క ఎదురు చూస్తారా.
నేను కొంచెం పేరుకొచ్చినో లేదో మంచిగా ముచ్చట కలుపుతుర్రా. ఛీ.
అరే ఈడు బిజినెస్ పెట్టి బాగుపడ్డాడేమో, మనల్ని ఎన్ని మాటలు అన్నారా.
అయినా మన అసలు గాని మాటలు పట్టించుకుంటూ బతుకుతామారా? గీ చెవితో నినాలే, గీ చెవితో నిడిచిపెట్టాలి.
ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి వ్యక్తులు తారసపడుతూనే ఉంటారు. మన ముందు ఒకలా, వెనకాల ఒకలా మాట్లాడే బంధువులు, స్నేహితులు, మనం ఎదిగితే ఒకలా, పేదరికంలో ఉంటే ఒకలా ఉండే వ్యక్తులు చాలామంది మన లైఫ్లో ఉంటారు. చిన్న చూపు చూస్తూ హేళన చేస్తూ ఉంటారు. ఎవరు ఎన్ననుకున్నా మన బ్రతుకు మనం బ్రతకాలి. ప్రతి ఒక్కరి ఊరిలో ఇలాంటి నలుగురు ఉంటారు. బాగుపడి మంచిగా బతికితే అబ్బా వానికేందిరా మస్తు బతుకుతుండు, కార్లు బంగ్లాలు భూములు జాగలు కొంటున్నాడంటారు. ఏమీ లేకుంటే ఆనికేముందిరా, ఏం సాతగాదు, ఏం పని రాదు, ఏ పని చేయడు అంటూ హేళన చేస్తారు. మీ ఊర్లో ఇలాంటి వాళ్ళు మీకు తారసపడుతూ ఉంటారా? కామెంట్ చేయండి.